రాకేష్ ట్రైన్లో బెర్త్ సీటుపై పడుకుని ఉన్నాడు. సడన్గా అతను కళ్ళు తెరిచి చూసేసరికి అదిరిపడ్డాడు. ఎదురుగా కూర్చుని ఉన్నది తన మాజీ భార్య. 5 సంవత్సరాలు క్రితం విడాకులు తీసుకున్నారు వారిద్దరు. 5 సంవత్సరాల తర్వాత తనని రాకేష్ ఇప్పుడే చూడడం ఫస్ట్ టైం. తన చాలా బలహీనంగా ఉంది. నార్మల్ సారీ కట్టుకుంది. మెడలో మంగళసూత్రం, కాళ్లకి మెట్టలు లేవు. ఆమె ఇప్పటి వరకు పెళ్లి చేసుకోలేదా, తను కూడా నాలాగే పెళ్లి చేసుకోకుండా అలాగే ఉండిపోయిందా అని రాకేష్ ఆలోచనలో పడ్డాడు. ఇంతలో శ్రావ్య తనని చూడడం గమనించాడు. ఎంత విడాకులు తీసుకున్న ఒకప్పుడు పరిచయస్తులమే కదా, ఆ పరిచయంతోనే మాట్లాడుతాను అనుకున్నాడు. అందుకే తనని పలకరించాడు. శ్రావ్య ఎలా ఉన్నావ్? నేను బాగానే ఉన్నాను అని అంటూ కిటికీలో నుంచి అవతలి వైపుకు చూస్తూ కూర్చుంది శ్రావ్య. ఎక్కడికి వెళ్తున్నావ్ అడిగాడు రాకేష్. అమ్మ అన్నయ్య దగ్గర ఉంది, తనకి ఆరోగ్యం బాగాలేదు, అందుకే చూడడానికి వెళ్తున్నాను అన్నది శ్రావ్య. రాకేష్ కొంచెం సంకోచంగా శ్రావ్యను చూస్తూ మొహమాట పడుతూ అడిగాడు, శ్రావ్య నేను నిన్ను ఒక మాట అడగవచ్చా అని. ఆమె కళ్లతోనే ఏంటి అన్నట్టుగా ప్రశ్నించింది. శ్రావ్య, నువ్వు నాకు విడాకులు ఇచ్చాక మరో పెళ్లి ఎందుకు చేసుకోలేదు? ఆ ప్రశ్నకు శ్రావ్య ఏమి సమాధానం చెప్పలేదు. కానీ రాకేష్ మళ్లీ అదే ప్రశ్న అడగడంతో అప్పుడు శ్రావణి అడిగింది, నువ్వు చేసుకున్నవా అని. శ్రావ్య అడగడంతో లేదు అన్నట్టుగా రాకేష్ తలపోయాడు. దాంతో ఆ ఇద్దరు చాలాసేపు వరకు మౌనంగా ఉండిపోయారు. వారిద్దరి నిశ్శబ్దాన్ని పోగొట్టాలి అన్నట్టుగా అప్పుడే కుల్ఫీ అమ్మే అతను వచ్చాడు. అది చూసి రాకేష్ శ్రావ్య కుల్ఫీ తింటావా అడిగాడు. ఆమె వద్దన్నట్టు తల ఊపింది. తీసుకొస్తావా నీతో పాటు నేను కూడా తింటాను, అయినా నీకు చాలా ఇష్టం కుల్ఫీ నాకు తెలుసు అని రాకేష్ అనగానే తను చిన్నగా నవ్వింది. కానీ ఆ చిన్న చిరునవ్వులోని తనకు వస్తున్న కన్నీళ్లను ఆపుకుంటుంది అన్న విషయాన్ని రాకేష్ గమనించాడు. 5 సంవత్సరాలు ఆమెతో ఉన్నాడు. ఆమెకు ఎప్పుడైనా బాధ కలిగినప్పుడు కళ్లలో నుండి వచ్చే నీళ్లను ఆపుకుంటూ అలా చిన్నగా నవ్వుతుంది అనే విషయానికి రాకేష్కి తెలుసు. రాకేష్ కిటికీలో నుంచి బయటికి చూశాడు. అప్పుడు శ్రావ్య తన కంట్లో ఉన్న నీటిని చీర కొంగుతూ తొందరగా తుడిచి వేసుకుంది. కుల్ఫీ తింటాను కానీ ఒక కండిషన్ పై తింటాను అన్నది శ్రావ్య. ఏంటి ఆ కండిషన్? డబ్బులు నేనే కడతాను అన్నది. అలా శ్రావ్య 2 కుల్ఫీలు తీసుకుని ఒకటి రాకేష్కి ఒకటి తను తీసుకుంది. ఇప్పుడు నేను డబ్బులు సంపాదిస్తున్నాను, నేను ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పని చేస్తున్నాను, నాకు నెలకు 10,000 రూపాయలు వస్తుంది అన్నది శ్రావ్య. మనం విడాకులు తీసుకున్నప్పుడు నువ్వు నన్ను భరణంగా ఏమీ అడగలేదు, అయినా నేను నీకు 30 లక్షలు ఇస్తాను. కానీ నువ్వు వద్దన్నావు. అలా అప్పుడే ఆ డబ్బులు తీసుకుని ఉంటే నువ్వు ఈ రోజున ఏదో ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పని చేయాల్సిన అవసరం లేకుండా నువ్వే ఒక చిన్న స్కూల్ని పెట్టుకునే దానివి కదా అన్నాడు.
రాకేష్ అప్పుడు స్టోరీ అన్నది పెట్టుకోవచ్చు, కానీ నిన్నే వద్దనుకున్నాక నువ్విచ్చే డబ్బులతో నేను నా జీవితాన్ని కొనసాగిస్తే అప్పుడు నేను నా అంతరాత్మకి ఏమని సమాధానం చెప్పుకోగలను? వద్దన్న మనిషి యొక్క డబ్బులతోనే నేను ఇప్పుడు నా జీవితాన్ని గడుపుతున్నాను అని నా మనసు నన్ను వేధిస్తుంది. అప్పుడు రాకేష్ అన్నాడు, నాకు చాలా మంచి దానివి, కపటం లేని మనిషివి, కానీ నాకు ఈ విషయానికి నీతో డివోర్స్ అయ్యాకనే తెలుసుకున్నాను. నువ్వు నమ్మవు, నేను ఇప్పుడు తాగడం మానేశాను, నేను చాలా మారిపోయాను, కోపం తెచ్చుకోవడం లేదు, ఇప్పుడు నేను ఎవరిని చిన్నచూపు చూడడం లేదు, ఇలా నాకు ఉన్న అవలక్షణాలు అన్నిటినీ తొలగించుకున్నాను. శ్రావ్య అప్పుడు విచారంగా అన్నది, ఇప్పుడు ఏం లాభం, నువ్వు అవన్నీ మానేసిన ఒకప్పుడు నేను నీకు ఎంతో చెప్పి చూశాను ఇవన్నీ మానుకోమని, కానీ నువ్వు నా మాట వినలేదు. మీ ఆ ప్రవర్తన వలన ఇప్పుడు నేను బాధగా టెన్షన్తో ఉండేదాన్ని. ఆ కారణం వల్లనే రెండుసార్లు అబార్షన్ జరిగింది. అలా జరగకుండా ఉండి ఉంటే ఇప్పుడు నేను ఇద్దరు పిల్లల వల్లనే రెండుసార్లు అబార్షన్ జరిగింది. అలా జరగకుండా ఉండి ఉంటే ఇప్పుడు నేను ఇద్దరు పిల్లల తల్లిని. ఆ కారణం వల్లనే రెండుసార్లు అబార్షన్ జరిగింది. అలా జరగకుండా ఉండి ఉంటే ఇప్పుడు నాకు ఇద్దరు పిల్లలు ఉండేవారు. పిల్లల మాట వినగానే రాకేష్కి రెండుసార్లు అబార్షన్ జరిగింది. అలా జరగకుండా ఉండి ఉంటే ఇప్పుడు నాకు ఇద్దరు పిల్లలు ఉండేవారు. పిల్లల మాట వినగానే రాకేష్కి కూడా చాలా బాధ అనిపించింది. కళ్లల్లో నీళ్లు తిరిగాయి, కానీ వాటిని బయటికి రానివ్వలేదు. అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది నాకు నేను ఎంత చెడ్డవాడినో అని. బంధాల పట్ల ఏ బాధ్యతను నేను సరిగ్గా నిరోధించలేదు, అందుకే ఇప్పుడు అనుభవిస్తున్నాను. అందరూ దూరమై ఏకాకిలా ఒంటరి వాడినైపోయాను. ఇప్పుడు అమ్మ కూడా లేదు అని చెప్తూ ఈసారి కళ్లలో నుండి వస్తున్న నీటిని ఆపుకోలేకపోయాడు రాకేష్. ఆ మాటలు విన్న స్టాఫియా కంగారుగా అడిగింది, నేను వచ్చేటప్పుడు అమ్మ చాలా ఆరోగ్యంగా ఉండే, అలాంటిది ఏం జరిగింది అమ్మకి అని అడిగింది. అమ్మ రోజు నిన్ను గుర్తుకు చేసేది, నాతో రోజు చెప్తూ ఉండేది, వెళ్ళి కోడల్ని తీసుకుని రా ఉండేది, వెళ్ళి కోడల్ని తీసుకుని రా ఇంటికి అని. కానీ నేను ఆమెకు ఎలా చెప్పగలను విడాకులు జరిగిపోయిన తర్వాత కోడలు అత్తగారింటికి రావడం జరగదు అని. వాళ్ళిద్దరూ కాసేపు మౌనంగా ఉండిపోయారు. ఇంతలోనే వాళ్ళు దిగే స్టేషన్ రాబోతుంది. రాకేష్ అడిగాడు, శ్రావ్య మళ్ళీ రిటర్న్ ఎప్పుడు వస్తున్నావు అని. ఈరోజు ఇక్కడే అమ్మ దగ్గర ఉంటాను, రేపు ఉదయం రిటర్న్ అవుతాను అన్నది. ఎన్ని గంటలకి ఏ ట్రైన్కి అడిగాడు రాకేష్. మేము చాలా బీదవాళ్లము, రిజర్వేషన్ చేయించుకోవడానికి మా దగ్గర అంత స్తోమత లేదు, అందుకే ఉదయమే ఇక్కడికి వస్తాను, ఏ ట్రైన్ దొరికితే అది లోకల్ ట్రైన్ ఎక్కి వెళ్తాను అని ట్రైన్ దిగింది శ్రావ్య. ఆమెను అనుకరించాడు రాకేష్. ఒకవేళ నేను రిజర్వేషన్లు 2 టికెట్లు తీసుకుంటాను, కానీ నాకు తెలుసు నువ్వు నాతో పాటు ట్రావెల్స్ చేయడం ఇష్టపడవు అని. నాకు నీతో పాటు ట్రావెల్స్ చేయడం చాలా ఇష్టం, కాబట్టి చెప్పు ఏ టైంకి నువ్వు రేపు ఇక్కడికి వస్తావు. తను ఆటో ఎక్కుతూ చెప్పింది, 9 గంటలకు వస్తాను అని. ఆటో వెళ్ళిపోయింది. రాకేష్ ఆటో వైపే చూస్తూ 2 రోజుల పనిని తొందర తొందరగా ఒక రోజులోనే పూర్తి చేసేశాడు. ఉదయమే 8 గంటల వరకు స్టేషన్కి వచ్చి స్టాఫ్ కోసం ఎదురు చూస్తున్నాడు. కాని శ్రావ్య 5 గంటలకు స్టేషన్కి వచ్చింది.
రాకేష్ ని చూసి అడిగింది, మీరు ఇంకా ఇక్కడే ఉన్నారా? ఇంకా ఇక్కడే ఉన్నారా? వెళ్ళిపోయారేమో ఎదురు చూసి అనుకున్నాను అన్నది. శ్రావ్య చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు అమ్మకి ఆరోగ్యం బాగుంది అని శ్రావ్య చెప్పింది. నేను నీకు కూడా టికెట్ తీసుకున్నాను, ఇప్పుడు 50 రూపాయల టికెట్ కోసం ఎందుకు? రూపాయల టికెట్ కోసం ఎందుకు తీసుకున్నావు? అదంతా ఏమీ అనకు అన్నాడు రాకేష్. శ్రావ్య చిరునవ్వు నవ్వింది. సరే, ఇప్పుడు ట్రైన్ రావడానికి ఇంకా అరగంట ఉంది కదా, అప్పటి వరకు వెళ్ళి కుల్ఫీ తినేసి వద్దాం, డబ్బులు నేను ఇస్తాను, అప్పుడు లెక్క సరిగ్గా సరిపోతుంది అన్నది శ్రావ్య నవ్వుతూ. ఆమె అలా నవ్వుతూ ఉన్నప్పుడు ఆమె మొహాన్ని చూస్తూ ఉండిపోయాడు రాకేష్. ఇద్దరు కుల్ఫీ తిన్నారు. ఇంతలోనే ట్రైన్ వచ్చింది. వారి కొత్త ప్రయాణం సరికొత్తగా ప్రారంభమైంది. అప్పుడే రాకేష్ ఏదో చెప్పాలి అని కాని ఎలా చెప్పాలి అని తడబడుతూ ఉన్నాడు. భయపడుతున్నారు, ఒకవేళ చెప్తే తను కాదంటుంది ఏమో అని. రాకేష్ గమనించారు శ్రావ్య తన అన్న వాళ్ల ఇంటి నుండి కొత్త సారీ కట్టుకుని వచ్చింది అని. ఆమె చాలా అందంగా కనిపిస్తోంది. కిటికీలో నుంచి చూస్తున్న ఆమెకు గాలి వేగంగా వచ్చి తన జుట్టు ముఖంపై అలా అలా తగులుతూ ఉంటే ఆమె చాలా అందంగా కనిపించింది. అప్పుడు రాకేష్ అనుకున్నాడు, ఒకప్పుడు ఈమె నా జీవిత భాగస్వామిగా ఉండేది, నా జీవితంలో ఒక అద్భుతంలా ఉండేది, కాని నేను ఆమెను సరిగ్గా చూసుకోలేకపోయాను అని బాధ తప్ప హృదయంతో ఆలోచిస్తూ ఉన్న రాకేష్ను ఏమైంది అలా మౌనంగా ఉండిపోయారు? ఇప్పుడు మనం భార్యాభర్తలం కాకున్నా కనీసం ఫ్రెండ్స్ లాగా అయినా మాట్లాడవచ్చు కదా, ఎందుకలా సైలెంట్గా ఉన్నారు అని రాకేష్ యొక్క మనస్థితి తెలియని శ్రావ్య అడిగింది. నాకు నీతో ఫ్రెండ్షిప్ వద్దు అన్నాడు రాకేష్. అది విని ఒక్కసారిగా షాక్ అయింది శ్రావ్య. మరి ఎందుకు నాతో పాటు ప్రయాణం చేయాలనిపించింది నీకు అడిగింది. రాకేష్ చెప్పాడు, నాకు నువ్వు కావాలి, జన్మజన్మల వరకు నువ్వే కావాలి, నాతో పాటు సంతోషాలు పంచుకోవడానికి, దుఃఖాలు పంచుకోవడానికి. అలా చెప్తున్నా రాకేష్ను చూస్తూ ఉండిపోయింది శ్రావ్య. నేను తప్పు చేశాను, తప్పంతా నాదే, నిన్ను సరిగ్గా చూసుకోలేకపోయాను, నువ్వు వెళ్ళిపోయాక అర్థమైంది నాకు నా తప్పులు ఏంటి అని, వాటన్నింటికీ నన్ను క్షమించు ప్లీజ్ అంటూ రోదించసాగాడు రాకేష్. రోగిని సైలెంట్గా అలాగే చూస్తూ ఉండిపోయింది. రాకేష్ తన రెండు చేతులు పట్టుకుని ఇలా చెప్పాడు, నన్ను క్షమించు ప్లీజ్ శ్రావ్య, నేను ప్రామిస్ చేస్తున్నాను ఇంకెప్పుడూ నీ దుఃఖానికి కారణం నేను కాను అంటున్నా రాకేష్ని చూసి శ్రావ్య అన్నది, మీరు నన్ను కూడా క్షమించండి, తప్పులన్నీ మీవే కాకపోవచ్చును, నావి కొన్ని తప్పులు ఉండవచ్చును, వాటన్నింటికీ నన్ను మీరు క్షమించండి. నాకు తెలుసు ఇవాళ మీరు ఇలాంటిది ఏదో చేస్తారు అని లేదా చేయాలి అని బలంగా నేనే అనుకున్నానేమో. ఇక ఒంటరిగా జీవించడం ఇంతటితో సమాప్తం చేద్దాం, ఇద్దరం ఒకరి తప్పులను ఒకరము తెలుసుకుందాం, మళ్ళీ వాటిని రిపీట్ చేయకుండా కలిసిమెలిసి జీవిద్దాం మీరు కోరుకున్నట్టుగానే అంటూ చిరునవ్వు నవ్వింది శ్రావ్య. నాకు తెలుసు నీకు ఎప్పుడైనా చాలా దుఃఖం బాధ కలుగుతున్నప్పుడు నువ్వు దానిని ఈ చిరునవ్వుతో కప్పేస్తావు అని, ఆ కన్నీళ్లను ఆపకు శ్రావ్య, అలా కారిపోనివ్వు, మనసు తేలిక పడుతుంది. అది వినిష్టావ్య తన దుఃఖాన్ని ఆపుకోలేకపోయింది. తన దుఃఖాన్ని కన్నీటి రూపంలో ఏడుపు రూపంలో బయట పెట్టింది శ్రావ్య.
అలా ఏడుస్తున్న స్టాండ్లను పక్కన ఉన్న వాళ్ళందరూ అలాగే చూస్తూ ఉండిపోయారు. కానీ శ్రావ్య వారెవరిని పట్టించుకోలేదు. రాకేష్ని పట్టుకుని గట్టిగా ఏడ్చింది. కొద్దిసేపట్లోనే శ్రావ్య దిగాల్సిన స్టేషన్ వచ్చింది. కానీ ఇప్పుడు శ్రావ్యకు ఆ స్టేషన్తో పనిలేదు. తను అక్కడ దిగదలుచుకోలేదు. ఇప్పుడు ఆమె జీవితం మళ్ళీ కొత్తగా ప్రారంభమైంది. ఇప్పుడు ఆమె గమ్యం అత్తగారిల్లు. ఎన్నో రోజులుగా తను అక్కడికి వెళ్లాలనుకుంటున్న ఇల్లు. తను అలా రాకేష్ చేతులను పట్టుకుని ఏడుస్తూ తను చివరకు తన గమ్యాన్ని చేరుకున్నాను అని పసిపిల్లల సంతోషపడా సాగింది.